రీతు ఎలిమినేషన్ తర్వాత హౌస్మేట్స్ అందరూ కూడా ఏడ్చారు. ఇక ఒక కంటెస్టెంట్ వెళ్తుంటే అందరూ ఏడవడం అనేది ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి ఈ సీజన్లో. ఇక మార్నింగ్ లేచిన తర్వాత హౌస్మేట్స్ అంతా కూడా ఇక అదే తదిగా అయితే కనిపిస్తున్నారు. ఇక తనుజ కూడా అంతే విధంగా డెమోన్తో ధైర్యం చెప్తూ ఉంటుంది, నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు, ఇంకా రెండు వారాలే ఉంది కాబట్టి అంటూ. డెమోన్ అయితే అంటాడు, నేను ఇప్పుడు కాదు, తను బయటికి వెళ్ళిపోయింది కదా, మర్చిపోతుందేమో అని భయపడుతున్నా అంతే, తను దూరంగా ఉండి ప్రేమించడం నాకేమీ కష్టం కాదు అంటూ ఉంటాడు డెమోన్. మరొక వైపు తనుజాని మార్నింగ్ నుండి కళ్యాణ్ అయితే బాగా ఇగ్నోర్ చేస్తూ ఉంటాడు. తనుజ ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి ఎప్పుడు వచ్చిన కళ్యాణ్ ఈసారి మాత్రం తనుజ ఉన్న చోటు నుండి దూరంగా ఉంటాడు. అయితే తనుజ అదంతా అబ్జర్వ్ చేస్తుంది కానీ ఏమాత్రం క్వశ్చన్ చేయదు. ఇక భరణి గారిని కూడా కాఫీ తాగుదురు కానీ రండి అంటూ పిలుస్తూ ఉంటుంది. భరణి సుమన్లు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు, నెక్స్ట్ ఏం జరుగుతుందో, ఎవరుంటారో ఏంటో అంటూ. సుమన్ అయితే చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అన్న ఇంత కంటెంట్ ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారన్న, నేను ఇంక ఉంటానంటారా, నాకేమో డౌట్గానే ఉంది అంటూ ఉంటాడు సుమన్. ఏమోరా నా మీద నాకే డౌట్గా ఉంది, ఇంకా నీకేం సలహాలు చెప్తాను అంటూ ఉంటాడు భరణి. ఇక అందరి కోసం కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది తనుజ. ఇక కళ్యాణ్ని కూడా అడుగుతుంది, కాఫీ తాగుతావా అంటూ. లేదు నాకేమీ వద్దు ఇప్పుడు ప్రస్తుతం అంటూ ఉంటాడు. ఇక తనుజని అంతలా ఇగ్నోర్ చేస్తుంటాడు కళ్యాణ్. తనకి మాత్రం ఏమాత్రం అర్థం కాదు, ఎందుకు ఇలా చేస్తున్నాడు వీడు అనుకుంటూ ఉంటారు. అంతలోనే రేషన్ వచ్చిందని బెల్ మోగడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా రేషన్ దగ్గరికి వెళ్తారు. తనుజ మాత్రం బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అంతలోనే భరణి అయితే వస్తారు. ఇక తనుజ అయితే అంటుంది, కళ్యాణ్ మార్నింగ్ నుండి నాతో సరిగ్గా మాట్లాడట్లేదు అంటూ ఉంటుంది. ఇక భరణి అయితే అంటారు, రీతు వెళ్ళిపోయింది కదా, అందరూ చాలా డిస్టర్బ్గా ఉన్నాడు, వాడు కూడా ఉండుండొచ్చు, రీతుతో పెద్దగా మాట్లాడకపోయినా మాకే ఎంత ఎఫెక్ట్ అవుతుందంటే వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ కదా, వాడికి ఎంత ఎఫెక్ట్ అవుతుందో ఏమో, కాస్తంత వాడిని ఒంటరిగా వదిలే అంటూ చెప్పడం జరుగుతుంది భరణి గారు తనుజాని. ఇలా మొత్తానికి హౌస్లో అయితే ఇలా సాడ్గా కొనసాగుతున్నారు హౌస్ మేట్స్ అంతా కూడా.